అజాత శత్రువు ఆయన. నిరుపేదలంటే వల్లమాలిన అభిమానం. తన జీవితాంతం నిరుపేదల సేవలో తరించిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయనే సీనియర్ కాంగ్రెస్ నేత, సమైక్య రాష్ట్ర మాజీ స్పీకర్ స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు. ఉమ్మడి karimnagar జిల్లా కాటారం మండలం ధన్వాడలో జన్మించిన ఆయన సర్పంచ్గా, సమితి ఉపాధ్యక్షుడిగా, ఎన్బిఎం బ్యాంకు చైర్మన్గా బాధ్యతలు నిర్వర్తించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మంతిని ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయాలు సాధించి అసెంబ్లీ స్పీకర్గా పనిచేసి ఆ పదవికే వన్నె తెచ్చిన ఘనత ఆయనది. అలాంటి మహనీయుడు చివరకు నక్సల్స్ కాల్పుల్లో గాయపడి మృత్యు ఒడికి చేరుకున్నారు. అలాంటి ప్రజానాయకుడి వర్ధంతిని కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. శ్రీపాదుడికి ఘనంగా నివాళి అర్పించారు. నిరాడంబరుడు, మృదు స్వభావి, సర్పంచ్ స్థాయి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా సేవలందించిన దుద్దిల్ల శ్రీపాదరావు ఇరవై ఐదో వర్ధంతిని పెద్దపల్లి జిల్లా గోదావరిఖని కాంగ్రెస్ శ్రేణులు నిర్వహించారు. శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నాయకులు నివాళులర్పించారు. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న మంతిని నియోజకవర్గాన్ని దివంగత నేత శ్రీపాదరావు సర్వంగ సుందరంగా తీర్చిదిద్దారని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కొనియాడారు. మారుమూల గ్రామాల్లో రోడ్లు, తాగు, సాగునీరు అందించి వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించారని పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి వంశీకృష్ణ పేర్కొన్నారు. కాకా వెంకటస్వామి ఆశయాలను కొనసాగించేందుకు రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోరారు. రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని, మతతత్వ పార్టీలను బొంద పెట్టాలని నాయకులు సూచించారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించి దేశాన్ని అగ్రగామిగా నిలిపేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు రూపొందించిందన్నారు. రాహుల్ గాంధీ విజన్ ఉన్న నేత అని, యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలని నాయకులు పేర్కొన్నారు.
పెద్ద ఎత్తున వారి యొక్క కార్యక్రమాన్ని చేస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తూ వారు అనుసరించినటువంటి ఈ విషయాలను మరి స్మరించుకుంటూ దాన్ని అనుసరించాలని ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తూ ఉంటాం వారి జయంతి వర్ధంతి కార్యక్రమాలు. దాంట్లో భాగంగా ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజేష్ గారు, శ్రీనివాస్ గారు, ఇతర అందరు నాయకులు కలిసి మధ్యాహ్నం భోజనం కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల్లో రామగుండంలో ప్రతి ఒక్క సింగరేణి కార్మికుడు, కాంట్రాక్ట్ కార్మికులు, వ్యాపార వర్గాల వారు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమాన్ని పూర్తి విశ్వాసంతో మా యువ నాయకుడు వంశీ బాబును మరి అలా శ్రీపాదరావు గారి అభిమానులు కావచ్చు, శ్రీధర్బాబు గారి అభిమానులు కావచ్చు, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా దివంగత నేత వెంకటస్వామి గారి అభిమానులు అందరూ కలిసి ఇలా రాజ్ ఠాకూర్ని ఏ రకంగా అయితే ఆదరించి అభిమానించి పెద్ద ఎత్తున ఓట్లు వేసినారో దానికి మించి ఓట్లేసి గెలిపించడం ఖచ్చితంగా మీ మీద, ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది అని ఈ ప్రాంత ప్రజలు అంటా ఉన్నారు.
శ్రీపాదరావు గారి ఇరవై ఐదవ వర్ధంతి ఇప్పుడు కూడా కలిసి మెలిసి ఏ సందర్భం కూడా ఏ సమస్య ఉన్నా కానీ వారు ఆ సమస్యను పరిష్కరించి దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి శ్రీపాదరావు గారు ఎప్పుడు కూడా పనిచేసేవారు. ఈరోజు వారిని గుర్తించుకొని వారి ఆశయాలను మనమందరం కూడా కలిసి మనము నెరవేర్చాలని చెప్పి మీ అందరితో కోరుతూ, ఇప్పుడే రాజ్ ఠాకూర్ గారు చెప్పినట్టు శ్రీధర్ బాబు గారు, శ్రీపాదరావు గారు ఈ ప్రాంతంలోనే అందరికీ సుపరిచితులయ్యి వాళ్ళందరి ప్రజలతో ఉండి ప్రజలతో పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళారు.
ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో వివేక్ గారితో సహా, వినోద్ గారితో సహా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, రాజేష్ గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీపాదరావు గారి ఇరవై ఐదవ వర్ధంతి నాడు ఈరోజు ఒక సర్పంచ్ స్థాయి నుంచి స్పీకర్ స్థాయి వరకు ఎదిగిన పెద్దలు కీర్తిశేషులు శ్రీపాదరావు గారు చేసిన అనేక పనులు గుర్తు చేసుకొని వారిని స్ఫూర్తిలాగా తీసుకొని ఎట్లయితే శ్రీధర్ బాబు గారు ఆయన ఆశీస్సులతోటి ఈ ప్రాంతం మొత్తానికి, కార్మికులకు, ప్రాంతం మొత్తానికి మంచి చేస్తున్నారు.
సమైక్య ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ స్పీకర్ దివంగత శ్రీపాదరావు వర్ధంతిని karimnagar లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ మాజీ విప్ ఆరేపల్లి మోహన్ ముఖ్య అతిథిగా హాజరై స్వర్గీయ శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ప్రతి ఒక్కరూ శ్రీపాదరావు ఆశయాల సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
దుద్దిల్ల శ్రీపాదరావు గారి ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు karimnagar లో పెద్ద ఎత్తున వారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. వారు అజాత శత్రువుగా ప్రజలందరి మన్ననలు చూరగొని ఉమ్మడి రాష్ట్రంలో మరి ఆనాడు వారికి ఎంతోమంది అభిమానులు ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మారుమూల ప్రాంతం కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈరోజు వారు అడుగుజాడల్లో నడుస్తూ వారు చూపినటువంటి బాటలో వారు అప్పుడు ఉన్నటువంటి రాజకీయాలను ఆదర్శంగా తీసుకొని మరి అంత మేమంతా కూడా వారి బాటలో ప్రయాణించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
నగర కాంగ్రెస్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అటు డీసీసీ ఆఫీస్లో అలాగే బస్టాండ్ కూడల్లో వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ప్రత్యేకంగా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాసన సభాపతిగా ఉన్న శ్రీపాదరావు గారు ఈ రాష్ట్రానికి ఎనలేని సేవ చేశాడు. ప్రత్యేకించి వారు చాలా సౌమ్యుడు, అలాగే స్నేహశీలి. ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సౌమ్యుడిగా పేరు పొందడమే కాదా, ముదు మృదుభాషి, అన్ని పార్టీలను కలుపుకొని అభివృద్ధిలో ముందుకు నడిచే నాయకుడిగా వారికి పేరుంది.
అటు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్లో మాజీ స్పీకర్ స్వర్గీయ శ్రీపాదరావు వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీపాదరావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకు స్పీకర్గా అందరి మన్ననలు పొందడమే కాకుండా మారుమూల మంథని నియోజకవర్గంతో పాటు రాష్ట్రం నలుమూలల అభివృద్ధికి కృషి చేసిన గొప్ప వ్యక్తి శ్రీపాదరావు అని కొనియాడారు. ఇప్పటి యువత వారి అడుగుజాడల్లో నడిచి వారి ఆశయాలను కొనసాగించాలని వారు కోరారు.